జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో క్రెడాయ్ ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ వారు ఒంగోలులోని A one function hall property show మరియు మెటీరియల్ షోను నిర్వహిస్తున్నారు. ఒంగోలు MLA దామచర్ల జనార్దన్ క్రెడాయ్ ప్రాపర్టీ షో బ్రోచర్ను ఆవిష్కరణ చేశారు. క్రెడాయ్ ప్రాపర్టీ షో యొక్క ముఖ్య ఉద్దేశం ఒంగోలులో ఇల్లు కోసం ప్రజలు కష్టం లేకుండా ఒంగోలు బిల్డర్స్ను, మెటీరియల్స్ షాపులను, బ్యాంకర్స్ను మరియు ఇంటీరియర్స్ వారిని ఒక వేదిక మీదకు తీసుకురావడం అని ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ వారు తెలిపారు. కావున ఒంగోలు పుర ప్రజలు ఈ సదుపాయాలను ఉపయోగించుకోవాల్సిందిగా క్రెడాయ్ ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ వారు కోరారు.
బెంగళూరు సిటీస్లో అయితే గ్రానైట్ పెద్ద ప్రాజెక్టులు ఏది వస్తున్నాయి, మనం ఎక్కడ కొనుక్కోవాలి, ఎస్ఎఫ్టీ ఎంత అమ్ముతున్నారు, వీటికన్నిటికీ వస్తారు. మన దగ్గర ఎంతమంది, ఎంత ప్రాజెక్ట్ మనది గమ్ముకుంటుంది అక్కడికి
అరబ అరబ.
వెళ్ళా. వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళంతే రెండు రోజులు పెడితే ఒక రోజుకే అట్ట అట్ట జారింది. అదే నేను ప్రాక్టికల్ ప్రాక్టికల్గా అంటే నాకు వాస్తవం ప్రాక్టికల్గా చెబుతాను.
వాస్తవం చెప్పాను.
ఫైవ్ బ్రోచెస్ అలా ఇంకా
ఓవరాల్గా మీ అసోసియేషన్లో ఎంత క్యాష్ పెట్టుకున్నారు?
అలా
సార్ యాక్చువల్గా అయితే అది మాత్రం టాటాయిస్ లాగే ఉంది సార్.
అదే అవన్నీ ఫిక్స్డ్ వేసుకోవాలి కదా.
ఇప్పుడు కొత్త వాళ్ళని ఏదో ఇప్పుడిప్పుడే బయటికి తీసుకొస్తున్నాం బిల్డర్స్ని.
అవును, బిఎంఆర్ఏడి
ఆయన
Ongole builders association P D R అంటే ఏంటది?
CREDAI Confederation of Real Estate Developers Association of India. ఇది దీన్ని సెపరేట్గా క్రెడై అనేది ఉంది.
ఎంతోమంది అనుకుంటారు.
దీంట్లో పదకొండు వందల మంది బిల్డర్స్ రిజిస్టర్డ్ మన వాళ్ళు ఇక్కడ. మనవి కూడా ఇరవై చాప్టర్స్ ఉన్నాయి అంతా.
ఓకే, ఏంటి ఎంత ఫ్రిడ్జ్ బైకులు పెట్టారు?
అవన్నీ మీరు ఇందాక అన్నారు కదా, ఆ మాట కోసం అట్లాంటివన్నీ చేస్తున్నాం.
ఏదో పెద్దది పెట్టాలి, కారు ఏదో. మీరంతా బిల్డర్లు అంత డబ్బులు వస్తుంటే మోటార్ సైకిల్ ఫ్రిడ్జ్లు పెడితే ఇదే. అందరికీ నమస్కారాలు. రేపు
పది జనవరి పది.
జనవరి పది, పదకొండు, పన్నెండు మన ఏదైతే మన ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ అంతా కూడా ఈరోజు property and building materials and bankers తోటి ఒక షో షో పెట్టారు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే మేజర్ సిటీస్లో అక్కడ పెడుతుంటారు. ఇది గ్రానైట్ ఎగ్జిబిషన్ కానీ, లేకపోతే ప్రాపర్టీస్ కానీ, లేకపోతే బిల్డర్స్ కానీ, ఇవన్నీ కూడా మేజర్ సిటీస్లో జరుగుతుంది. మన ఒంగోలు కార్పొరేషన్లో కూడా ఫస్ట్ టైము మన వాళ్ళంతా కూడా ఇది పెట్టడం చాలా సంతోషమైన విషయం. అందరూ కూడా ఎందుకంటే ప్రజలకి తెలియపరచడానికి ఏం క్వాలిటీ ఆఫ్ మెటీరియల్స్ వాడుతున్నాం, అదేవిధంగా ఏమి ఫ్లోరింగ్ వాడుతున్నాం, ఏం విండోకి ఏం వచ్చినాయి వాడుతున్నాం, అదేవిధంగా ఏదైతే మన స్విచ్చెస్ కానీ, లేకపోతే బాత్రూమ్కి ఉండే ప్లంబర్ వర్క్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఎగ్జిబిషన్ పెట్టి వాళ్ళ ఒక పద్ధతి ప్రకారంగా ఒక ఎక్స్ప్లెయిన్ చేసే కార్యక్రమాన్ని ఈరోజు చేస్తూ ఉన్నారు. అది అందరూ కూడా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు వాళ్ళంతా కూడా చేపట్టారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దానికి రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక సొంత ఇల్లు అనేది అవసరం. ఇప్పుడుండే సిట్యువేషన్స్లో ల్యాండ్ రేట్ కాస్ట్లీ పెరగటం వల్ల సొంత ఇల్లు కట్టుకోవడానికి ఇబ్బందులు ఉండే పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఒక అపార్ట్మెంటు ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒక త్రీ బెడ్రూము ఉండేటట్టుగా ఒక అపార్ట్మెంట్స్ ఎక్కువ కూడా కన్స్ట్రక్షన్ అవడానికి కూడా అదొక రీజన్స్. ఆ అపార్ట్మెంట్స్ కూడా ఎక్కువ కూడా మన దగ్గర కూడా జరుగుతూ ఉన్నాయి. దానికి జరిగేటప్పుడు మన వాళ్ళు కూడా ఈ ఎగ్జిబిషన్ పెట్టి ప్రజలను కూడా ఎడ్యుకేట్ చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. దానికి అందరూ కూడా పాల్పంచుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నా. దీనికి సపోర్ట్గా బ్యాంకర్స్ కూడా పెడుతున్నారు. ఎందుకంటే ఫైనాన్స్ మనం ఎక్కడికో పోకుండా ఇప్పుడు ప్రాజెక్టులు జరిగేది కూడా ప్రతి ఒక్క బ్రోచరు ప్రతి ఒక్కటి కూడా అక్కడ పెడతారు కాబట్టి వచ్చిన వాళ్ళు ఆడే నచ్చితే అక్కడే వీళ్ళ స్టాల్స్ ఉంటాయి కాబట్టి ఆడే మాట్లాడుకొని ఆ ప్రాజెక్ట్ బ్రోచర్ చూసుకొని అక్కడే బ్యాంకర్స్ తోటి మాట్లాడుకొని అక్కడే ఫైనలైజ్ చేసే పరిస్థితి కూడా తీసుకొస్తారు. దానికి త్రీ డేస్ కూడా పెట్టుకుంది, అందుకే పెట్టుకున్నారు. మనకి ఏదైనా కావాలన్నా ప్రాజెక్ట్కి పోయి చూసుకోవటం, అప్పుడు ఒకరు ఉండి లేకపోవటం లేకుండా బ్రోచర్ విత్ బ్రోచర్ తోటి చేసే పద్ధతి కూడా చేసుకొచ్చారు. బ్యాంకర్స్ కూడా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైనా కూడా తీసుకోవాలన్నా చేసుకోవాలంటే అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దీనికి చైర్మన్గా మన బిల్డర్స్ అసోసియేషన్ చై చైర్మన్గా మన రాజేంద్ర రఘురామయ్య గారు, అదేవిధంగా ప్రెసిడెంట్గా మన రాజేంద్ర గారు, ఇంకా మెంబర్స్ మన వాళ్ళందరూ కూడా అందరూ ఉన్నారు.
రఘురామయ్య, రాజేంద్ర వీరబాబు గారు.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ కూడా పెరిగింది. ఈరోజు ప్రభుత్వం వచ్చేసి ఆరు నెలలు కంప్లీట్ అయ్యి ఏడో నెలలు జరుగుతున్నా కూడా జరుగుతున్న దాంట్లో ఎక్కడా కూడా పీస్ఫుల్ వాతావరణం అని తీసుకొచ్చాం ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. పోయినసారి ప్రభుత్వంలో స్థలం ఉన్నవాళ్ళు కొనుక్కుంటే ఏమవుద్దా ఏందా అనేది ఒక ఇబ్బందులు ఉండేవి. మన సైట్ ఉందా లేదా, మన సైట్ ఎవరన్నా కబ్జా చేశాడా, లేకపోతే మన సైట్ ఎవరికైనా రిజిస్ట్రేషన్లు అయిపోయినా అని రోజు కూడా ఈసీలు ఆన్లైన్లో చూసుకునే పరిస్థితులు ఉండేది. ఈరోజు దాన్ని పీస్ఫుల్ వాతావరణం తీసుకొచ్చాం. ఎక్కడా కూడా గంజాయి లేని వాళ్ళని అవన్నీ కూడా తీసేపిచ్చాం. రౌడీయిజం అనేది ఎక్కడ లేకుండా చేసాం. ఇదివరకు పరిస్థితిని తీసుకొచ్చి ఇప్పుడు పీస్ఫుల్ వాతావరణాన్ని మాత్రం ఒంగోలులో చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరి వ్యాపారాలు వాళ్ళకి పీస్ఫుల్గా జరిగే పద్ధతిలో మేము కూడా తీసుకొచ్చాం. మేము కూడా బిల్డర్స్కి కూడా మన మీడియా ప్రజల ద్వారా ఒకటే నేను కోరుకునేది, మీ బిల్డింగుల దగ్గరికి వచ్చి అంటే వితౌట్ డీవియేషన్ లేకుండా మీరు ప్రాజెక్ట్ చేసేటప్పుడు మీ దగ్గరికి ఎవరైనా సరే వచ్చి మన పేరులో లేకపోతే ప్రభుత్వం పేరులో లేకపోతే ఇంకోళ్ళ పేరులో చెప్పేసి ఎవరన్నా కూడా మిమ్మల్ని కానీ బ్రైబ్ అడిగితే మీరు ఒక రూపాయి కూడా మీరు ఇవ్వగాకండి. అలాంటిది ఏదన్నా ఉన్నా కూడా మాకు తెలియపరచండి, మేము పిలిచి మాట్లాడతాం. అంతేగాని మనం ప్రాజెక్ట్ క్వాలిటీగా చేయాలి, క్వాలిటీగా పబ్లిక్ అమ్మాలి, అదేవిధంగా డీవియేషన్ లేకుండా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కటి కూడా పార్కింగ్ ప్రాబ్లం ఉంటాయి కాబట్టి కంపల్సరీ మనం చేసే ప్రాజెక్ట్లో పార్కింగ్ అనేది కం మస్ట్ అండ్ షుడ్గా పార్కింగ్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా చేసి మీరు చూడండి, మీకు అన్నీగా అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం సపోర్ట్ ఉంటుంది, నా సపోర్ట్ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మీరు ఎవరికి కూడా ఒక రూపాయి కానీ ఇచ్చి మీరు చెడగొట్టకాకండి. ఏదో మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోయి చెప్తే మళ్ళీ నన్ను ఇంకోటి చేస్తారు, నా మీద ఏదో ఒకటి ఇబ్బందులు పెడతారు అనే పరిస్థితులు తీసుకొచ్చుకోకండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటాం. మీరు మంచి బిజినెస్ చేయండి, టౌన్ డెవలప్ చేయండి, ఒక పద్ధతి ప్రకారంగా మీరు కూడా వ్యాపారం చేయండి. అంతేగాని ఎవడు పడితే వాడికి డబ్బులు ఇస్తా, ఎవరో ఒకరు కార్పొరేటర్లు బెదిరించారు, లేకపోతే ఇంజనీర్లు వచ్చి బెదిరించారు, వాళ్ళకి ఎంత ఇచ్చావు అంత ఇచ్చావు అనేది మాత్రం మీరు తీసుకొచ్చే పరిస్థితులు తేవద్దని ప్రజల పక్షాన మన బిల్డర్స్ అసోసియేషన్ కూడా నేను తెలియపరుస్తున్నాను. కాబట్టి ఇది ఏ వన్లో పెట్టారు, తొమ్మిది పది పది పదకొండు పన్నెండు.
పది పదకొండు పన్నెండు.
కాబట్టి అందరూ కూడా ఒంగోలులో ఉండే ప్రజలందరూ కూడా ఈరోజు అందరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఇంట్లోనే ఉన్నారు, వర్క్ అట్ హోమ్ చేస్తూ ఉన్నారు. ఇదివరకు హైదరాబాద్లో బయట ఉండేవాళ్ళు ఈరోజు ఇంట్లోనే ఉంటున్నారు. కాబట్టి వాళ్ళు కూడా మంచి అపార్ట్మెంట్లు చూసి ఇన్వెస్ట్ చేయండి, భవిష్యత్తులో అవి పెరుగుతాయి. ప్రతిసారి పెరిగేదే కానీ తగ్గేవి కాదు. ఇవన్నీ కూడా ల్యాండ్ రేట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఇవి రెండు వేలు ఉండేది రేపు నాలుగు వేలకు పోతుంది, నాలుగు వేలు ఉండేది పదివేలకు పోతూ ఉంది. ఇవన్నీ పెరిగేదే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి చూసుకొని ఇన్వెస్ట్ చేసి అందరూ కూడా సక్సెస్ఫుల్ చేయాలని వీళ్ళు ఏదైతే మంచి ఉద్దేశంతో పెట్టారో అది సక్సెస్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ బిల్డర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం ఒంగోలులో పెడుతున్నందుకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
మీరు ఓకే అని చెప్తే నేను మాట్లాడతాను.
సరే, స్టార్ట్.
క్రెడై ఒంగోలు బిల్డర్స్ అసోసియేషను ఒక కొత్త ఒరవడి ఒంగోలులో సృష్టించబోతుంది. ఇది ఒంగోలులో ఇప్పటివరకు కని విరుగుని కని విని ఎరుగునటువంటి కొత్త ఒరవడి. ఇందులో జనవరి రెండు వేల ఇరవై ఐదు పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో CREDAI property show and building material show అనేది ఒంగోలు బిల్డర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఇందులో క్రెడై బిల్డర్స్ వాళ్ళ వాళ్ళ కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్స్ యాక్టివిటీస్ అన్నీ అక్కడ ప్రదర్శిస్తారు. అలాగే బిల్డింగ్ మెటీరియల్స్ కూడా రకరకాల బిల్డింగ్ మెటీరియల్స్ ఉంటాయి. ఆ బిల్డింగ్ మెటీరియల్స్కి సంబంధించిన షాపులు వాళ్ళందరూ కూడా అక్కడ స్టాల్స్ తెరుచుకోబోతున్నారు. సుమారుగా యాభై షాపులు అసోసియేషన్ తరఫున అక్కడ ఏ వన్ ఫంక్షన్ హాల్ నందు పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఓపెన్ చేస్తున్నాం.
ఎస్బీఐ సంగతి చెప్పండి.
అందులో భాగంగా మొదటిది మాకు ఎస్బీఐ వాళ్ళు మొట్టమొదటి టైటిల్ స్పాన్సర్షిప్ అని చెప్పేసి వాళ్ళు మాకు ఇస్తున్నారు. ఆ తర్వాత దాంట్లో భాగంగా అటు గుప్తాస్ వారైతేమి, ఇన్ఫ్రా వాళ్ళైతేమి, అర్జున్ ఇన్ఫ్రా వాళ్ళైతేమి వాళ్ళు కూడా మా ప్రాపర్టీ షోకి సహాయ సహకారాలు అందిస్తున్నారు.
అర్జున్ అర్జున్ ఎస్బీఐ సంగతి చెప్పాలి.
క్రెడై ప్రాపర్టీ షో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒంగోలులో ఎవరైతే కొత్తగా ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చేసి ఈ వేదిక మీద ఉన్నటువంటి మొత్తం మెటీరియల్స్ అయితేమి, బిల్డింగ్స్ ఎవరు ఎక్కడైతే కడుతున్నారో ఆ కడుతున్నటువంటి బిల్డింగ్స్ అయితేమి, దానికి సంబంధించిన లోన్ విషయాలు అయితేమి అన్నీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చేసి కస్టమర్స్కి ఇబ్బంది లేకుండా చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రాపర్టీ షో నిర్వహిస్తున్నాము. ఈ ప్రాపర్టీ షో ముఖ్య ఉద్దేశం కూడా ఏ ఒక్క కస్టమర్ కూడా ఇబ్బంది పడకూడదు అనేదే ముఖ్య ఉద్దేశం. ఆ తర్వాత ఇందులో భాగంగా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరపడం జరుగుతుంది. కాబట్టి ఒంగోలు ఒంగోలు పుర ప్రజలందరూ కూడా వచ్చేసి స సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మేము క్రె క్రెడై ప్రాపర్టీ షో వాళ్ళ తరఫున క్రెడై బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళని కోరుతున్నాము.